దో, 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 రాళ్ళు, రాళ్ళు, రాళ్ళు. చూడు. చిన్, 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 చిన్ రా. రాళ్ల వర్షం, రాళ్ల వర్షం బీభత్సం కొడుతుంది ఖమ్మంలో. ఖమ్మం లో బీభత్సం వర్షం. రారా ఇటు, ఇటు రా. ఏమో. ఇగో చూడు, రాళ్ల వర్షం, రాళ్ల వర్షం. రారా, అయ్యి రారా, మరి మనం పడతాం, రారా. ఏయ్, మనం పడతాం. అవన్నీ పడతా అంటే రాళ్ళు. 2025 తొలి సంవత్సరం వర్షాకాలం రాళ్ళు పడుతున్నాయి. ఫస్ట్ వాన ఇదే. రాళ్ళు, రాళ్ళు పడుతున్నాయి, రాళ్ళు. వర్షం చూడండి. ఈ సంవత్సరం ఇదే మొదటి వాన. ఏయ్, రాళ్ళు పడుతున్నాయి చూసినావారా? ఆ? రాళ్ళు. అగో, ఫట్ ఫట్, అగో, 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 రాయి చూడు. చూసినావా రాయి? పెద్ద పెద్ద రాళ్ళు పడుతున్నాయి. ఎన్ని రాళ్ళు పడ్డాయిరా? ఆ? ఐస్ గడ్డలు కాదురా, ఐస్ గడ్డలు కాదురా, ఐస్ గడ్డలు కాదు.